డ్రైవర్లకు, వాహనదారులకు ఉచిత రవాణా శాఖ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం. సత్యసాయి జిల్లా కదిరి ముప్పై ఏడవ రహదారి భద్రతా వారోత్సవాల్లో భాగంగా నేడు కదిరి ప్రాంతం రవాణా శాఖ కార్యాలయం వద్ద ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. స్థానిక రవాణా శాఖ అధికారులు ఈ వైద్య శిబిరంలో హాజరయ్యి వాహనదారులకు, డ్రైవర్లకు కంటి పరీక్ష, ఇతర వైద్య పరీక్షలు నిర్వహించిన డాక్టర్లు. ఈ సందర్భంగా ఎంవీఐ వరప్రసాద్ మాట్లాడుతూ వాహనం నడిపే సమయంలో డ్రైవర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే వారి ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలనే పలు అంశాలపై సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వాహనదారులకు ఆర్టీఏ అధికారులకు ఘనంగా సన్మానించారు.
మొన్న నుంచి టాబ్లెట్స్ ఏమైనా వాడుతున్నారా?
కానీ ఒక పది మందిని తేవంటే వంద మందిని పట్టుకొని వస్తారు. ముప్పై ఏడవ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా ఇవాళ కదిరిలో ఆర్టీఓ ఆఫీస్ దగ్గరనే వాహనదారులందరికీ కూడా ఈ మన లారీ అసోసియేషన్ అయితేనేమి, ఆటో అసోసియేషన్ అయితేనేమి, వీరందరి సౌజన్యంతో, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్ వారి సౌజన్యంతో ఇవాళ కూటాగుల్ల హెల్త్ సెంటర్ నుంచి డాక్టర్ ఉషారాణి గారి ద్వారా ఆధ్వర్యంలో ఇక్కడ మన డ్రైవర్లందరికీ కూడా ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడమైనది. ఇక్కడ విచ్చేసిన డ్రైవర్లందరికీ కూడా రహదారి సూచనలు తెలుపుతూ, ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అని తెలుపుతూ, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే మనము ప్రమాదాలు అరికట్టిన వల్ల అది కూడా ఒక ముఖ్య భూమిక కాబట్టి.